గత ఐదు రోజులుగా జోగులాంబ గద్వాల జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు నిండి పొంగి పొర్లుతున్నాయి. ఇక అల్లంపూర్ నియోజకవర్గంలో తుంగభద్ర నది కూడా పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో రోడ్లన్నీ జలమయమయ్యాయి.
నా పేరు నరసింహులు, మాది మారమునగాల గ్రామం టూ, ఉండవెల్లి మండలము, గద్వాల జోగులాంబ జిల్లా. గత వారం పది రోజుల నుంచి వర్షాలు ఎక్కువ కురచడం వల్ల మాతోనే ముఖ్యంగా వేసిన పత్తి వేస్తాము, మొక్కజొన్న వేస్తాము, ఉల్లి వేస్తాము, మిరప వేస్తాము. పంట నష్టపరిహారం బాగా జరుగుతుంది. దానికి గవర్నమెంట్ చర్య తీసుకొని రైతులకి కావాల్సిన దానికి సంబంధించి రైతులకు కావాల్సినంత పంట నష్టపరిహారం కట్టిస్తే బాగుంటుంది. దానికి కావాలంటే రై వ్యవసాయ అధికారులు కూడా ఇంతవరకు మా మా జిల్లా అధికారులు కానీ మండల అధికారులు కానీ మా ఊరికి వచ్చి ఇంతవరకు పరిశీలన చేస్తలేరు. గవర్నమెంట్ కూడా దానికి ఏం పట్టించుకోవడం లేదు, వ్యవసాయ అధికారులు పట్టించుకోవడం లేదు. రైతులు అనేది చాలా నష్టపోతున్నారు. దాదాపు పది రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఎక్కడ చేనులు అక్కడ నీళ్ళు ఆగి ఉన్న పొలాల్లో పంటలు ఎండిపోయి నష్టపోయి కుళ్ళిపోతున్నాయి. ఒకసారి మా ఊరు మారుమూల గ్రామం వచ్చి అంతా ఎంక్వైరీ చేసుకొని మాకు ఏ రైతుకి ఏ సర్వే నెంబర్లో నీళ్ళు ఆగినాయి, ఏ సర్వే నెంబర్లో నష్టపోయింది, దానికి తగిన పరిహారం ఇన్సూరెన్స్ కానీ లేకుంటే రైతుకి నష్టపరిహారం కట్టియాలని కోరుతున్నాం.
నా పేరు జగదీష్, మారమునగాల. మాది మారమునగాల ప్రావటూరు నుంచి రైచూరు దాకా వెళ్ళే ప్ర ప్రధాన రహదారి ఇది. ఇక్కడ నుంచి అన్ని అన్ని గ్రామాలకు వెళ్ళే ప్రధాన మార్గం ఇదే మాకు. కాబట్టి ఈ పై వంతెన లేక, హైవే బ్రిడ్జి లేక కింద లో లో లెవెల్ బ్రిడ్జ్ చేసినారు. దాన్ని.